ఇవాళ తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఇప్పటికే తెలంగాణలో ఎన్నికల కమిషన్ గుర్తింపునిచ్చింది తెలంగాణ రాజ్యాధికార పార్టీకి. ఈ పార్టీకి నిన్న గుర్తు కూడా కేటాయించడం జరిగింది. ఆ గుర్తు కూడా మీ అందరికీ సుపరిచితమైనటువంటి గుర్తు. ఆ గుర్తు మీ అందరూ అంటే తెలంగాణలో ఆ గుర్తు తెలవని వాళ్ళే లేరుగా. అటువంటి గుర్తు ఇవాళ మనకు రావడం జరిగింది. అదే మీరు నిన్న మొన్న గ్రామీణ ప్రాంతంలో మీరు విన్నారు కదా కత్తెర, ఆ కత్తెర గుర్తునే తెలంగాణ రాజ్యాధికార పార్టీకి ఎన్నికల కమిషన్ తెలంగాణ ఎన్నికల కమిషన్ కేటాయించడం జరిగింది. ఎన్నికల కమిషన్కు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో ఈ కత్తెర ఎంతోమంది జీవితాలను ప్రభావితం చేస్తున్నటువంటి కత్తెర. మనిషి పుట్టుక దగ్గర తల్లి బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత ఆ తల్లికి ఆ బిడ్డకు ఒక ఏది బిడ్డ పేగు కట్ చేసి ముడివేసేటువంటి కాడ దగ్గర నుంచి మొదలు పెడితే, మేరన్న చేతిలో కత్తెర దగ్గర నుంచి మొదలు పెడితే, మీరు ఏ శుభకార్యం చేసినా ఆఫీస్ను ఓపెన్ చేసేటువంటి కత్తెర దగ్గర నుంచి మొదలు పెడితే, ఇలా మన యాదవ సోదరులు, కుర్మ సోదరులు ఉన్ని కట్ చేసే దగ్గర ఎక్కడ చూసినా, నాయి బ్రాహ్మణ సోదరులు కటింగ్ చేసే కాడ కూడా ఎక్కడ చూసినా మన వర్గాలలో మిళితమైనటువంటి ఈ కత్తెరను ఇవాళ మన పార్టీకి, మరీ ముఖ్యంగా మన బీసీల ప్రాధాన్యత గల పార్టీకి ఈ సింబల్ను తీసుకురావడం జరిగింది. సో ఈ సింబల్ పైన కొద్దిగా ప్రత్యేక శ్రద్ధ పెట్టడం జరిగింది. అందుకోసమే తెలంగాణ రాజ్యాధికార పార్టీ సింబల్ కత్తెర గుర్తు. ఆ కత్తెర గుర్తు కూడా ఆ కత్తెర గుర్తు కూడా మీరు నిన్న మొన్న ఊర్లలో ఓట్లు వేసినారు కదా కత్తెర గుర్తు, అదే కత్తెర గుర్తు ఇవాళ తెలంగాణ రాజ్యాధికార పార్టీకి రాబోయే ఎంపీటీసీ ఎన్నికల్లో, జెడ్పీటీసీ ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో అన్నిట్లలో కూడా ఈ కత్తెర గుర్తు తెలంగాణ రాజ్యాధికార పార్టీకి ఎన్నికల సింబల్గా ఉండబోతుంది. ఇక ఈ కత్తెర గుర్తు వేరే వాళ్ళకు ఉండదు, తెలంగాణ రాజ్యాధికార పార్టీకి మాత్రమే ఈ కత్తెర గుర్తు ఉండబోతా ఉంది. ఈ కత్తెర ద్వారా డెబ్బై ఎనిమిది సంవత్సరాల బానిస తాళ్లను, సంఖ్యలను ఈ కత్తెర ద్వారా తెంపాలనేది బలమైనటువంటి లక్ష్యంతో వస్తున్నటువంటి పార్టీ. కత్తెర గుర్తు ఇవాళ మన జీవితాల్లో చీకటిమయం చేసినటువంటి తెరలను కత్తిరించేటువంటి గుర్తుగా చూడండి. ఇక్కడ ఒక చిన్న వీడియో మీకోసం.
జనం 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 ప్రజా ప్రపంచ.
జనం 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 ప్రజా ప్రపంచ.
రైట్, ఇదే కత్తెర గుర్తు, ఈ గుర్తే మన ఎన్నికల గుర్తు. తెలంగాణ రాజ్యాధికార పార్టీకి, మన బీసీలకు, మన ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాల ఓట్లు, మన ఓట్లు మనకేసుకోవడానికి ఇదివరకు దాకానేమో ఓ డెబ్బై ఎనభై ఏళ్ళు వంద ఏళ్ళ నుంచి ఉంటే చేయి గుర్తు, లేకపోతే ఆ తర్వాత ఇంకో పువ్వు గుర్తు, లేకపోతే ఓ ఇరవై ఇరవై ఐదేళ్ల నుంచి బీఆర్ఎస్ గుర్తు. రెడ్లు, వెలమలకు, బ్రాహ్మణులకు వీళ్ళందరికీ కూడా ఒక గుర్తు వచ్చింది. ఇలా బీసీలకు కూడా ఒక గుర్తు వచ్చింది, అదే కత్తెర గుర్తు. తరతరాలుగా తరతరాలుగా మనల్ని పట్టినటువంటి వర్గాలు ఉన్నాయి కదా, దోపిడీ వర్గాలు, వాళ్ళని మెల్లగా కట్ చేసుకుంటూ మనల్ని విముక్తులను చేసేటువంటి గుర్తు ఇవాళ రావడం జరిగింది, కత్తెర గుర్తు. ఇదే కత్తెర గుర్తు మీద జార్ఖండ్లో మహతో అనేటువంటి ఒక విద్యార్థి నాయకుడు బీసీ వర్గాలను ఏకతాటి మీదకి తేవడానికి రెండు వేల ఇరవై నాలుగులో ఈ పార్టీని స్థాపించి అక్కడ కత్తెర గుర్తును తీసుకొని కత్తెర గుర్తు ద్వారా బీసీలందరినీ ఐక్యం చేసే ప్రయత్నం చేసి అతను ఎమ్మెల్యేగా గెలిచిండు. అనేక చోట్ల రెండో స్థానంలో ఉంది. జార్ఖండ్లో ఒక ప్రధాన రాజకీయ పక్షంగా అవతరించింది. సో ఈ కత్తెర గుర్తు ద్వారా ఇప్పటిదాకా ఎవరెవరైతే మనకు చీడ పురుగుల్లా అంటుకున్నారో వాళ్ళందరినీ కట్ చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. సో బీసీ ప్రజలారా, మన గుర్తు కత్తెర, మన గుర్తు ఈ కత్తెర గుర్తును మనమందరం కూడా ప్రజల్లోకి ఆల్రెడీ పోయినటువంటి గుర్తు విస్తృతంగా ప్రచారం చేసుకోవాలి. మాకు ఒక గుర్తుంది, మాకు ఒక గుర్తింపు ఉంది. ఇలా మీకు మీ రెడ్లకు చేయి గుర్తున్నట్టుగా, మీకు వెలమలకు కారు గుర్తున్నట్టుగా మా బీసీలకు కూడా కత్తెర గుర్తు ఉంది అని చెప్పుకోవడానికి సగర్వంగా ఒక గుర్తు రావడం జరిగింది. సో రాబోయేటువంటి ఎన్నికల్లో కత్తెర గుర్తు మీద పోటీ చేయబోతుంది తెలంగాణ రాజ్యాధికార పార్టీ. మరి ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులందరూ కూడా ఈ గుర్తుపైనే రేపటి ఎన్నికల బరిలోకి దిగబోతా ఉన్నారు. సో ఇది గుర్తుకు సంబంధించినటువంటి అంశం.